Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Allu Arjun Trivikram cinema confirm అయినట్లు తెలుసు. ఈ ఇద్దరి కాంబోలో నాలుగో సినిమా కూడా వస్తున్నట్లు తెలుసు. అంతా బాగానే ఉంది కానీ ఇంతకీ ఈ సినిమా ఎలా ఉండబోతుంది? ఏ జోనర్లో రాబోతుంది? పాన్ ఇండియన్ రేంజ్ లో బన్నీ కోసం గురూజీ ఏం ప్లాన్ చేస్తున్నారు? వీటి అన్నిటిపై ఆఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చేసింది. అవేంటో ఈ స్టోరీలో చూద్దాం.
పుష్ప హ్యాంగ్ ఓవర్ నుంచి త్వరగానే బయటకొచ్చేస్తున్నారు Allu Arjun. ప్రస్తుతం ఈయన అట్లీ సినిమాతో బిజీగా ఉన్నారు. దీని తర్వాత త్రివిక్రమ్ సినిమా ఉంది. ఈ ఇద్దరి కాంబినేషన్లో ఇప్పటి వరకు కుటుంబ కథా చిత్రాలే వచ్చాయి. కానీ ఈసారి అంతకు మించి భారీ మైథలాజికల్ సినిమాను ప్లాన్ చేస్తున్నారు. పురాణాలపై ముందు నుంచే త్రివిక్రమ్కు పట్టెక్కువ. పైగా బన్నీతో ఈయన మైథలాజికల్ సినిమానే చేయనున్నారనే విషయంపై చర్చ జరుగుతుంది. తాజాగా ఇదే విషయాన్ని కన్ఫర్మ్ చేశారు నిర్మాత నాగవంశీ. ఎవరూ చూడని ఓ భారీ పౌరాణిక చిత్రాన్ని సిద్ధం చేస్తున్నట్లు తెలిపారీన. కార్తికేయ స్వామి నేపథ్యంతో త్రివిక్రమ్ కథ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. తెలుగులో అసలు సిసలైన మైథలాజికల్ సినిమా వచ్చి చాలా ఏళ్లైంది. అందుకే కార్తికేయ స్వామి కాన్సెప్ట్తో సినిమా చేయాలని చూస్తున్నారు త్రివిక్రమ్. హారిక హాసిని క్రియేషన్స్, గీతా ఆర్ట్స్ సంయుక్తంగా ఈ సినిమాను నాలుగు వందల కోట్లకు పైగానే బడ్జెట్తో నిర్మించబోతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ తర్వాత ఈ చిత్రం మొదలు కానుంది. మొత్తానికి మాటలతోనే దీనిపై హైప్ పెంచేస్తున్నారు మేకర్స్.